నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. Mega nine TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు అనగా ఏకాదశి రోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఉదయం ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, తిథి ఏకాదశి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు, తదుపరి ద్వాదశి తిథి ప్రవేశము. నక్షత్రం ఆరుద్ర రాత్రి ఒంటి గంట ఆరు నిమిషముల వరకు, తదుపరి పునర్వసు నక్షత్ర ప్రవేశము. వర్జము ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. దుర్ముహూర్త సమయము ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. తిరిగి మరలా రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఒక్క నిమిషం వరకు. యమగండ కాలం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి తెల్లవారి ఐదు గంటల పదిహేను నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్న సమయంలో మూడు గంటల ముప్పై నాలుగు నిమిషముల నుంచి సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషముల వరకు. అయితే అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు. ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి dinafalitalu మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఆ రోజు గ్రహస్థితులు, ఆ గ్రహాల యొక్క ప్రభావము మేషాది ద్వాదశ రాశుల వారి మీద ఒక్కొక్క రాశి మీద ఎలాంటి ప్రభావం పడుతోంది, ఆ ప్రభావాల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే అంశంలో ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక చంద్రుడు మిథునంలోను, శుక్రుడు కర్కాటకంలోను, బుధుడు వక్రగతిలో కర్కాటకంలో సంచారం చేస్తూ, గురుడు వృషభంలోను, శనిదేవుడు వక్రగతిలో కుంభరాశిలోను, రాహువు మేషంలోను, కేతువు తులాలోను, మంగళుడు సింహంలోను, సూర్యుడు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. అయితే ఈ గ్రహస్థితి ప్రకారము ప్రతి ఒక్క రాశులకు వారి వారి ఫలితాలు మారుతూ ఉంటాయి గోచార రీత్యా, ఇది గమనించుకోవాలి. అయితే దీనికి తగ్గ ఫలితాలు, పరిహారాలు, సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది గోచార రీత్యా అన్నమాట. వ్యక్తిగత జాతక రీత్యా వేరేగా ఉంటుంది. గోచార రీత్యా ఇదే రాశిలో ఇదే రోజు కొన్ని లక్షల మంది ఉంటారు కాబట్టి అందరి మీద రకరకాలుగా అంటే అందరికీ ఒకే రకంగా వర్తించే అవకాశం లేదు. అయితే ముందుగా మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కనుక ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి రోజు ఈ రోజు చాలా చక్కని రోజు. మీకు ఉద్యోగంలో మార్పులకు సంబంధించిన యోచనలు, ఆలోచనలు, దానికి సంబంధించినటువంటి మార్పులు కూడా జరిగే అవకాశం కనబడుతోంది. కొత్త ఆలోచనలు మీకు కలిగే అవకాశం ఉంది. ఆ అలాంటి ఆలోచనలు ఏమైనా వచ్చి ఉంటే కనుక వాటిని అమలు పరిచే ప్రయత్నం చేసుకోండి. ఈరోజు చాలా చాలా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అయితే కుటుంబ విషయాల్లో కొంత గతంలో ఉన్న గందరగోళ స్థితి తగ్గి సామరస్యంగా ఉండే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. వ్యాపార, వర్తక, పారిశ్రామిక, వాణిజ్యవేత్తలకు ఈరోజు చాలా చక్కని సుదినము. మీరు ఏ ప్రయత్నం చేసుకున్నా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో ఒక శుభవార్త మీకు సంతోషాన్ని కలిగించడము, తద్వారా కొన్ని ఖర్చులు పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. ప్రయాణాలు యోగిస్తాయి. పెట్టుబడులకు అనువైన సమయము. మీకు చెప్పదగిన పరిహారము ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట పూజ కానీ లేదా అంటే ఏదైనా వస్తువుని దానంగా ఇచ్చినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందొచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఆర్థికంగా మీకు గతంలో కన్నా ఈ రోజు కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. బ్యాంకు ఫైనాన్స్ సంబంధించిన పనులు ఏవైనా అంటే రుణాలు తీసుకోవడం కానీ, పెట్టుబడులు పెట్టుకోవడం కానీ, సేవింగ్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలాంటివి ఏవైనా ప్రయత్నాలు కనుక ఈరోజు చేయాలని అనుకుంటే దానికి సంబంధించి చక్కని అనువైన సమయము ప్రయత్నం చేసుకోవచ్చు. గా పాత రుణాలు తీరిపోయి కొత్త రుణాల కోసము మీరు ప్రయత్నం చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. సక్సెస్ అంటే మీకు రుణాలు మంజూరు అయ్యే అవకాశాలు కనబడుతోంది. వ్యాపారస్తులకు, వృత్తి వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు, అలాగే వ్యవసాయదారులకు కొన్ని పథకాలు మీకు అందుబాటులోకి వచ్చేటట్టు కొంత మంచి జరిగేటట్టుగా కనబడుతోంది. రైతులకు మరీ చక్కని ఊరట ఈ రోజు కలిగే అవకాశం ఉంది. కానీ ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కొంతమందికి డిస్టర్బెన్స్ ఉండేటట్టుగాను అనారోగ్య సమస్యలు కొంచెం గోచరిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చాలా చక్కగా ఉండబోతోంది. ఇంకా ఇతరత్రా ఎటువంటి ఇబ్బంది కలిగినటువంటి వాతావరణం ఈ రోజు కనిపించట్లేదు. అదే మీకు చెప్పదగిన పరిహారము దుర్గామ్మవారి ఆలయ దర్శనం చేసుకుని ఆ అమ్మవారికి పచ్చని వస్త్రాన్ని కనుక చీర కానీ రవికెల గుడ్డ కానీ లేదా చీర రవికెల గుడ్డ కలిపి లేదా అంటే ఏదైనా మీరు పట్టు వస్త్రాన్ని ఇస్తాను అని అనుకుంటే కనుక ఈ రోజు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశిలో చంద్రుడు మీ రాశిలోనే సంచారం చేస్తుండడం వల్ల ఉదయం నుంచి మీరు చాలా ఉత్సాహంగాను అనుకున్న పనులన్నీ సక్సెస్ అయ్యేటట్టుగాను ఈరోజు ఏ పని తలపెట్టినా ముందుకు చకచకా వెళ్ళిపోయేటట్టుగా కనబడుతోంది. ఎవరు ఈ ఉదయం సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే అనుకూలమైన వార్తలు వింటారు, శుభవార్తలు వింటారు, ప్రయాణాలు యోగిస్తాయి. వర్తక, వ్యాపార, పారిశ్రామిక, వాణిజ్యవేత్తలకు పెట్టుబడులకు ఈరోజు చక్కని సమయము. మీరు విస్తరణ చేసుకుందామన్నా ఎక్స్పాన్షన్ కోసం కానీ, లేదా కొత్తగా వ్యాపారంలోకి వద్దాము, ఉద్యోగంలో విసిగిపోయి వేరే కొత్తగా పెట్టుకుందామని అనుకున్నా, ఇలాగ మీరు ధనపరంగా ఏ పని ఈ రోజు చేసినా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. వృధా చేసుకోకండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం ఉంటుంది. స్థిర చరాస్తులు కొనుగోలు చేయడం కానీ అమ్మడం కానీ ఈ రోజు చేసినట్టయితే కనుక మంచి లాభం వచ్చేటట్టుగా కనబడుతోంది. అంటే కొనుక్కున్నప్పుడు మీకు లాభంగా ఉంటుంది. మీ ఆస్తులు అమ్మకానికి పెట్టినప్పుడు కూడా మీకు అనుకూలంగా మీరు అనుకున్న ధర వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఇంటర్వ్యూలకు కానీ, లేదంటే కొత్తగా ఎగ్జామ్స్కి వెళ్ళడం కానీ, లేదంటే ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూసు, జాబుల కోసం ఇంటర్వ్యూసు, లేదంటే ఇలాగా మీరు ఏదైనా ఈరోజు వేరే వాళ్ళతో ఇంటర్వ్యూకి సంబంధించి కెరీర్కి సంబంధించి వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఈరోజు వెళ్ళండి, సక్సెస్తో తిరిగి వస్తారు. అనుకూలమైన అనుకోని కొన్ని వార్తలు మీరు వింటారు. ఉద్యోగపరంగా స్థానచలనాలు కనబడుతున్నాయి. వేరే ప్రదేశానికి కానీ లేదా ఉన్న ప్రదేశం నుంచి మీరు ఉన్నతమైన ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. ఇది క్యాడర్ రీత్యా కావచ్చు, మీరున్న ఆఫీస్ నుంచి వేరే ఆఫీస్కి వెళ్ళడం కానీ ఇలాగ కొన్ని చలనాలు కనబడుతున్నాయి. అయితే మీకు చెప్పదగిన పరిహారము విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం కానీ, కుదరదు మాకు టైం లేదు అని అనుకున్న వాళ్ళు ఏదైనా విష్ణు భగవానుడి యొక్క నామాన్ని తీసుకొని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు గత విషయాలను తలుసుకుంటూ ఈరోజు మీరు బాధపడవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. అది మంచి విషయాలు కావచ్చు, చెడు విషయాలు కావచ్చు, జ్ఞాపకాలు కావచ్చు, ఏదైనా కొంత ఇబ్బందికరమైన విషయాలు ఈరోజు జరిగే అవకాశం కనబడుతోంది. తల్లిదండ్రులతో గడిపే సమయం కూడా మీకు చాలా తక్కువగా ఉండే అవకాశం కనబడుతోంది. మానసికంగా కొంత డిస్టర్బెన్సెస్ కానీ, లేదా ఒత్తిడి కానీ, ఇబ్బంది కానీ, కొన్ని కొన్ని పనులు మిమ్మల్ని మానసికంగా కృంగదీయడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, మిగతా రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంత నిరాశగానే ఈరోజు ఉండబోతోంది. దాని గురించి మీరు ఇబ్బంది పడడం కానీ, మానసికంగా కుంగిపోవడం కానీ చెయ్యకండి. ఈ ఒక్కరోజే కాబట్టి కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. కొత్తగా ఏదైనా చేయాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా, లేదంటే వ్యాపారంలోకి రావాలన్నా, ఏదైనా కొత్తగా చేయాలి అని అనుకుంటే కనుక దాన్ని మీరు ఈ రోజు పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యంగానే ఉంటుంది, కానీ చాలా ఉదాసీనంగా ఏదో స్తబ్దుగా అన్నట్టుగా ఉంటుంది. ఏ పని చేసినా సక్సెస్ అయ్యేటట్టుగా ఈరోజు కనిపించట్లేదు కాబట్టి ఏ పని ఈరోజు పెట్టుకోకండి. విద్యార్థులకు కూడా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు, కుటుంబంలో ఉన్న స్త్రీలకు సాదాసీదాగానే ఉంటుంది తప్ప ప్రత్యేకమైన రోజైతే ఈ రోజు కాదు. ఎటువంటి ప్రయత్నాలు ఈ రోజైతే పెట్టుకోకండి. మీకు చెప్పదగిన పరిహారము ఏదైనా ఒక మీకు దగ్గరలో ఉన్న ఆలయ దర్శనం చేసుకుని అక్కడ మీ పేరిట పూజ చేయించుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి సూర్యుడు మంగళుడు మీ రాశిలోనే ఆ సంచారం చేయడం వల్ల మీకు శక్తి, అధికార పదవి, లేదా అంటే మీరున్న పదవుల్లో ప్రమోషన్స్ కానీ పెరుగుదల కానీ జరిగే అవకాశంతో పాటు గౌరవ ప్రతిష్టలు కూడా కలిగే అవకాశం కనబడుతోంది. పబ్లిక్ రంగాలలో ఉన్న వాళ్లకు, రాజకీయ నాయకులకు లేదా ఎన్ఆర్ఐస్కి ఇట్లాగా పబ్లిక్తో రిలేటెడ్ అయిన వాళ్లకు విశేషమైన అవకాశాలతో పాటు పేరు ప్రతిష్టలు పెరగడంతో పాటు మీ స్థానం కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో ఎటువంటి అశాంతి లేదు, అలజడి లేదు, చాలా చక్కగా ఉండబోతోంది. శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించిన ఆగిపోయిన ఏ పనులైనా ఈ రోజు ముందుకు వెళ్ళే అవకాశాలు కనబడుతోంది. విద్యార్థులకు కూడా చాలా చక్కగా ఉండబోతోంది. అయితే ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక కొంత ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సూర్య ఆరాధన ఈరోజు ఉదయమే చేసి సూర్య సంబంధిత ఆలయాలు దర్శనం చేసుకోవడం కానీ, లేదు అంటే వినాయకుడికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ, ఈ ముగ్గురులో సూర్యుడికి సంబంధించిన ఆలయాలు లేదా గణేషుకు సంబంధించిన ఆలయాలు, లేదు అంటే కనుక ఆంజనేయ స్వామికి సంబంధించిన ఆలయాలు మీ పరిసర ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి కనుక మీ ఇబ్బందులు చెప్పుకొని పరిహారంగా మీ పేరిట పూజ కానీ దానం కానీ చేసుకున్నట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి కార్యాలయంలో అంటే మీరున్న ఆఫీస్ అట్మాస్ఫియర్లో కొంత ఒత్తిడిగా అనిపించడము, మీకు ఇబ్బంది కలిగించే వాతావరణం రావడము, అది మీ పై బాసుల వల్ల కావచ్చు, మీ సహచరుల వల్ల కావచ్చు. ఈరోజు మీరు కొంత ఇబ్బందికరమైన వాతావరణంలోనే పని చేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. ధైర్యంగా మాట్లాడే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. గడిచిన పాత విషయాలు ఏమైనా, అది ఆఫీస్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, మీరున్న ఏ ప్రదేశంలోనైనా కొన్ని ఇబ్బందికరమైన గడిచిన విషయాలు తిరిగి మళ్ళా అవి రేకెత్తేటట్టుగాను మళ్ళా గుర్తుకొచ్చేటట్టుగాను కనిపిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక ఎటువంటి అనారోగ్య సూచనలు లేవు, కానీ ఆరోగ్యం మీద మాత్రం జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. కొంచెం కడుపుకు సంబంధించి కాన్స్టిపేషన్కి సంబంధించిన ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా, అంటే ఇండైజెషన్ అవ్వడం కానీ లేదా జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. పెట్టుబడులకు మిశ్రమంగా కనిపిస్తోంది. అయినప్పటికీ ఈ రోజు వదిలేయండి, అంత మంచిగా ఈ రాశిలో ఉండే వాళ్ళకే కనిపించడం లేదు. మీకు చెప్పదగినది నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడంతో పాటు నవగ్రహ ఆలయ దర్శనం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఆ సమయంలో మీరు నవగ్రహ ఆలయ దర్శించినప్పుడు పసుపు కుంకుమను మీ యథాశక్తి ఎవరికైనా ఒకళ్ళకైనా సరే ముత్తైదువుకు కానీ లేదా బ్రాహ్మడికి కానీ దానంగా ఇచ్చినట్టయితే గ్రహరీత్యా గోచారరీత్యా ఏమైనా ఇబ్బందులు ఉంటే తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి రాహు కేతు షడాష్టక యోగంలో ఉండడం వల్ల ఆ ప్రభావంతో ఊహించని మార్పులు, మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మీరు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. దీంతో మీరు ఓర్పుగా, సంయమనంగా, అగ్రెసివ్ నేచర్ లేకుండా, అంటే ఆ మార్పులు మీరు తట్టుకోలేనివి అవ్వచ్చు, లేదా విననివి అవ్వచ్చు, ఇబ్బంది కలిగించేవి కూడా అవ్వచ్చు. దాన్ని మీరు సావధానంగా తీసుకునే ప్రయత్నమే చేయండి తప్ప మీకు ఇష్టం లేదు కదా అని రాబోయే మార్పులు ఆగవు కదా. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఖర్చులు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. అది ఆరోగ్యపరంగా కావచ్చు లేదా వస్తువుల పరంగా కావచ్చు, ఏదైనా సరే మీరు పది రూపాయలు అనుకుంటే వంద రూపాయల ఖర్చులు వచ్చేటట్టుగా ఇక్కడ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము లక్ష్మీ అష్టోత్తర నామ పారాయణ ఉదయం పూట మీ పూజ చేసుకునే సమయంలో కనుక చదువుకున్నట్టయితే కొంత వెసులుబాటు కలిగేటట్టుగాను మంచి జరిగేటట్టుగా గోచరిస్తుంది. ఆ ప్రయత్నాలు చేసుకోండి. కానీ ఖర్చుల విషయంలో ప్రణాళిక పెట్టుకుని ఇంత మాత్రమే ఖర్చు చేయాలి అని స్ట్రిక్ట్గా ఉన్నట్టయితేనే తప్ప, లేదంటే చాలా ఖర్చు అయ్యే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ప్రభుత్వ సంబంధిత పనులు ఏవైనా ఉంటే గతంలో ఆగిపోయి ఉంటే, ప్రభుత్వ పరంగా మీరు చేయించుకోవాల్సిన పనులు ఏవైనా గతంలో ఉండి ఉంటే అవి ఇప్పుడు ఈ రోజు సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటుగా వివాహ నూతన ఒప్పందాలకు కూడా, అంటే ఆఫీసుల్లో కావచ్చు లేదా వ్యాపారంలో కావచ్చు, ఆ నూతన ఒప్పందాలు ఏవైనా చేసుకోవాలనుకుంటే భాగస్వామ్యంలో కానీ, లేదా అంటే ఆఫీస్ టు ఆఫీస్ కానీ, లేదా మీరు విదేశాలతో టైఅప్ పెట్టుకోవడానికి కానీ, ఇలా ఏదైనా అగ్రిమెంట్స్ యాక్సెప్టెన్సెస్ చేసుకోవాలని అనుకుంటే ఈ రోజు చక్కని రోజు ఉపయోగించుకోండి. అయితే వివాహాలకు సంబంధించిన గతంలో ఆగిపోయినవి తిరిగి మళ్ళీ రావడమా, లేదా కొత్తగా మళ్ళీ వివాహ ప్రయత్నాలు ఈ రోజు నుంచి చేసుకున్నట్టయితే కనుక చాలా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కానీ మీకు ఈరోజు చాలా కోపం వచ్చేటట్టుగా కనబడుతోంది. ఈ విషయంలో అదుపులో పెట్టుకునే జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత మీకు చెప్పదగిన పరిహారము హనుమంతుడి ఆలయంలో కానీ లేదా మీరున్న ప్రదేశంలో కానీ అట్లీస్ట్ హనుమాన్ చాలీసాని మూడు సార్లైనా చదివే ప్రయత్నం చేయండి. హనుమాన్ చాలీసా పెద్ద కష్టమైనది కాదు కాబట్టి మూడు సార్లైనా చదివినట్టయితే మీ జాతకరీత్యా కానీ లేదా గ్రహరీత్యా కానీ ఇబ్బందులు ఉంటే కనుక తొలగిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా విశేషంగా కనబడుతోంది. మీరు ఏ పని చేసినా సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. అయితే విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు గత కొన్ని నెలల నుంచినో కొన్ని సంవత్సరాల నుంచినో వాళ్ళ డ్రీమ్ గానో లేదా అంటే అలా వెళ్ళగలమా అని అనుకుని ఇబ్బంది పడే వాళ్ళకి అలాంటి అవకాశాలు సూచనప్రాయంగా కనబడుతున్నాయి. దానికి సంబంధించిన ప్రణాళికలు తప్పనిసరిగా వేసుకోండి. అయితే కొన్ని వాద వివాదాలలో జరిగే అవకాశాలు మీరున్న ఏ ప్రదేశమైనా, ఇంట్లో కావచ్చు, కార్యాలయంలో కావచ్చు, లేదా రాజకీయ రంగంలో కావచ్చు, ఎక్కడైనా సరే ఈ రోజు నుంచి రాత్రి వరకు మీరున్న ప్రదేశంలో వాదనలు, వాగ్వాదనలు, కొట్లాటలు జరిగే అవకాశం కనబడితే మీరు తప్పుకునే ప్రయత్నం చేయండి తప్ప ముందుకెళ్లే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు మీకు చుట్టుకునే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక అనారోగ్య సమస్యలు లేవు, కానీ చర్మ సంబంధిత ఇబ్బందులు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము గురుగ్రహ ఆలయానికి, అంటే నవగ్రహ ఆలయంలో గురుగ్రహానికి సంబంధించినటువంటి ఏదైనా పూజ కానీ, హోమం కానీ, జపం కానీ మీ యథాశక్తి చేయించుకోండి. అవేమి మాకు అవ్వదు, కుదరదు, మాకు అంత స్తోమత లేదు అని అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ పసుపుని మీ యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక గురుగ్రహ అనుగ్రహముతో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఆస్తి భూ వివాదాలు కొంత ఒక స్పష్టత వచ్చేస్తుంది. గతంలో చాలా ఇబ్బంది, హోరాహోరీగా ఇబ్బందులు పడ్డము, వాళ్ళతో ఫైట్ చేయడము, మీ వైపుకు రావాలనుకోవడము, ఇలాగ మీరు ఏదైతే ఆస్తుల కోసం కానీ భూమి కోసం కానీ గతంలో ఇబ్బంది పడిన వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అయితే మీ పక్షమైనా రావడం, లేదంటే వాళ్ళ వైపైనా వెళ్ళిపోవడము, లేదా అంటే మాకు ఇక రాదు అని ఒక ఏదో ఒక అంశంలో మీకు ఒక క్లారిటీ అనేది వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు, ఒక అండర్స్టాండింగ్ ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. మీకు శ్రమకు తగిన ఫలితాన్ని ఈ రోజు మీరు చూస్తారు. దీంతోపాటు ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక చాలా చక్కని ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. గతంలో ఏవైనా ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి కానీ వాటంతట అవే కార్యానుకూలత అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు కనబడుతోంది. విద్యార్థులకు చక్కని విజయాన్ని సాధిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులకు ఇది అనువైన సమయము. వ్యాపార రీత్యా కొంతమంది విదేశాలు కూడా వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము శని భగవానుడికి మీరు అభిషేకం చేయించడంతో పాటు నల్ల నువ్వులను దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక మరింత సులువుగాను సానుకూలంగాను ఉండే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి శని భగవానుడు వక్రగతిలో మీ రాశిలోనే సంచారం చేస్తున్నాడు. దీని వలన ఫలితాలు ఏంటంటే పాత పనుల మీద మళ్ళా మీరు దృష్టి పెట్టవలసి వస్తుంది. మళ్ళీ వెనక్కి వెళ్ళి గతంలో ఆగిపోయిన పనులు కానీ, గతంలో వదిలేసిన పనులు కానీ ఏదైనా సరే మళ్ళీ దా వెనక్కి వెళ్ళి ఆ పనులు చూడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. శ్రమ పెరిగినప్పటికీ కూడా మీకు ఫలితాలైతే మీకు వచ్చే అవకాశం కనబడుతుంది. అది ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ, లేదా కొత్తగా వ్యాపారం చేసుకోవడానికి కానీ ఇలాంటి వాటికి అనువుగా ఉండే అవకాశము. శ్రమ పడాలి, శ్రమ పడితేనే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ విషయంలో మీరు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలా వద్దా అనేది మీ నిర్ణయం తీసుకుని కనుక ముందుకెళ్ళినట్టయితే కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము ఉదయం పూటే కాలభైరవాష్టకాన్ని మీ ఇంట్లో కానీ లేదా దేవాలయానికి వెళ్ళే అనుకూలంగా ఉన్నవాళ్ళు దేవాలయానికి వెళ్ళి కాలభైరవాష్టకాన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా జపించుకున్నట్టయితే ఈ గ్రహరీత్యా కానీ మీ జాతకరీత్యా కానీ ఏమైనా దోషాలు ఉండి ఉంటే అవి సానుకూలంగా తగ్గిపోయే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గురుడు సంచారం చేయడం వల్ల విశేషమైన ధనప్రాప్తి వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఈరోజు ఏ పనులు చేసినా సక్సెస్ అవుతారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, చదువుకునే వాళ్ళు, ధనపరంగా ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసేవాళ్ళు, ఫైనాన్షియర్స్, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు ధనపరంగా విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరూ ఈ రోజుని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. పరీక్షల్లో విజయం, విద్యార్థులకి ఎక్కడ మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళినా లేదంటే ఎగ్జామ్స్ రాసినా మీరు అనుకున్న స్థాయిలో ర్యాంకులు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మానసికంగా గతంలో ఏదైనా ఇబ్బందులు ఉండి ఉంటే అవి ఈరోజు తీరిపోయి ఉల్లాసంగా ఉత్సాహంగా చక్కగా ఉండే అవకాశం కనబడుతోంది. ఈ మీనరాశిలో ఉండేవారు ఎవ్వరూ కూడా ఈ రోజుని అస్సలు వృధా చేసుకోకండి. మీ మీ కార్యాలను మీ మీ ప్లాన్స్ను అమలు పరిచే విధంగా చూసుకోండి. ఇంకా వీలైతే స్తోమత ఉన్న వాళ్ళు పెట్టుబడులు పెట్టుకున్నట్టయితే, లాంగ్ టర్మ్ బేసిస్లో పెట్టుబడులు పెట్టుకున్నట్టయితే విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎందుకంటే భాగ్యస్థానంలోనే గురుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ విశేషమైన సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోవద్దు. మీకు చెప్పదగిన పరిహారము గురు స్తోత్ర పారాయణ చేయడంతో పాటు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు, ఇంకా యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. దీ ఈ ఫలితాలు కనుక అంటే ఈ రెమెడీలు కనుక మీరు చేసినట్టయితే ఏమీ లేదు, పెద్దగా ఏమీ లేవు. గురు సంబంధిత ఆలయాలకు వెళ్ళండి. దత్తాత్రేయ స్వామి వారు కానీ దక్షిణామూర్తి స్వామి వారు కానీ అక్కడికి వెళ్ళి గురు స్తోత్ర పారాయణ మాత్రమే చేస్తే సరిపోతుంది. వీలున్న వాళ్ళు మీ పేరిట అర్చన చేయించుకున్నట్టయితే కనుక మంచి ఫలాన్ని పొందే అవకాశం గోచరిస్తుంది. ఇది మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు. అది ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. సామూహికంగా అందరికీ కలిపి కొన్ని సూచనలు ఇస్తాను. ఈ రోజు ఉదయం మీకు మిత్రుల సహాయం కనబడుతుంది. అంటే పన్నెండు రాసుల వారికి ఇది వర్తిస్తుంది అనమాట. మానసిక స్థైర్యము, కోపము అవి తగ్గించుకొని జపాలు, ధ్యానాన్ని పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. అశక్తులకు సహాయం చేయండి. మిమ్మల్ని ఎవరైనా ఈరోజు హెల్ప్ అడిగితే కనుక తప్పనిసరిగా చేసినట్టయితే కనుక గురు సంబంధిత లాభాలు వచ్చే అవకాశం ప్రతి ఒక్కరికి కనబడుతోంది. ఈ విధమైన పరిహారాలు పాటించుకుని విజయాన్ని పొందే అవకాశం తెచ్చుకోండి. నమస్తే.